అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మన జీవితానికి మార్గదర్శకంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చిన పవిత్ర గ్రంథం ఖురాన్, ఆయన వాక్యాలు. సృష్టికర్త తన సృష్టితో నేరుగా మాట్లాడే మార్గం ఈ పవిత్ర గ్రంథం ద్వారానే. జిబ్రిల్ అలైహిస్సలాం ద్వారా నబీ సలల్లాహు అలైహి వసల్లం గారికి క్రమంగా అవతరించిన ఈ వాక్యాలు తరువాత ముస్హఫ్గా సంకలనం చేయబడి ప్రపంచంలో నిరంతరం పఠించబడే గ్రంథంగా మారింది. ఖురాన్ యొక్క అలౌకికత, విశిష్టత మరియు ప్రతి అక్షరంలోని అద్భుతాలు ఈరోజు కూడా ప్రపంచంలో చర్చనీయాంశంగా ఉన్నాయి. అంతిమ దినం వరకు ఈ ప్రక్రియ అడ్డంకులు లేకుండా కొనసాగుతుంది. ఖురాన్ను అనుసరించి జీవించమని ఆదేశించబడినప్పటికీ ఈ పవిత్ర గ్రంథాన్ని నిరంతరం చదవమని అల్లాహ్ ఆదేశముంది. ఖురాన్ పఠనానికి అసంఖ్యాక మహత్వాలు మరియు శ్రేష్ఠతలు ఉన్నాయి. మానవులలో ఉత్తమమైనవారు ఖురాన్ను నేర్చుకునేవారు మరియు బోధించేవారు. తస్బీహ్, తహ్లీల్ మరియు ఇతర జిక్ర్లను ఉచ్చరించడం కంటే ఖురాన్ పఠనానికి ఎక్కువ మహత్వముందని ప్రముఖ విద్వాంసులు చెబుతారు. అల్లాహ్ వాక్యాలను మాట్లాడేవారికి, ఖురాన్తో సంబంధం ఉన్నవారికి ప్రత్యేక స్థానం లభిస్తుంది. ఇబ్ను మసూద్ రజియల్లాహు అన్హు గారు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి ఉటంకిస్తూ ఇలా అన్నారు: ఎవరైతే అల్లాహ్ గ్రంథం నుండి ఒక అక్షరం చదివితే అతనికి ఒక మంచి పని లభిస్తుంది. ప్రతి మంచి పని 10 రెట్లు ఆగుతుంది. అలిఫ్, లాం, మీమ్ అనేది ఒకే అక్షరం అని నేను చెప్పను. బదులుగా అలిఫ్ ఒక అక్షరం, లాం రెండవ అక్షరం, మీమ్ మూడవ అక్షరం. బిస్మిల్లాహ్ను ఒకసారి పూర్తిగా చదివితే అల్లా మనకు 190 మంచి పనులను రాస్తాడు. ఖురాన్ను చూడటం పుణ్యం, పాపాల క్షమాపణకు కారణం, బుద్ధిపరంగా మరియు ఆధ్యాత్మికంగా ఉన్నతికి మార్గం, శారీరక రోగాల నుండి రక్షణ, మెదడుకు మరియు ఆత్మకు పోషణ. రెండు లోకాల విజయాన్ని ఖాయం చేయడానికి, శరీరాన్ని రోగముక్తంగా ఉంచడానికి ఖురాన్పై దృష్టి పెట్టడం కంటే మంచి ఔషధం లేదని పెద్దలు చెప్పేవారు. ఖురాన్ను చూసి చదవకుండా ఒకరోజు గడపడం సహాబాలకు సంతృప్తి కలిగించేది కాదని ఇమాం గజ్జాలీ రహిమహుల్లాహ్ చెప్పారు. ఖురాన్ పఠనం రెండు లోకాలలో జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. గతంలో జరిగిన ఒక సంఘటనను పంచుకుంటాను. ఒక మహిళ మరణించి ఆమెను సమాధిలో ఉంచి బంధువులు మరియు స్నేహితులు అంతిమ కర్మలను పూర్తి చేసి తిరిగి వెళుతుండగా ఏదో శబ్దం వినిపించినట్లు అనిపించింది.
ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి సమాధి మూతను తెరిచినప్పుడు శాంతమైన ముఖంతో పడుకున్న ఆ మహిళ చుట్టూ సూర్యునిలా మెరిసే కాంతి కనిపించింది. వెంటనే వారు సమాధిని మూసేశారు. తరువాత ఆమె జీవితం యొక్క మహత్వాన్ని తెలుసుకోవడానికి ఆసక్తి చూపినప్పుడు ఆమె ఖురాన్ను చదవకుండా ఒక రోజు కూడా గడపలేదని, సూరతుల్ ముల్క్ను నియమితంగా చదివేదని తెలిసింది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా అన్నారు: ఎవరైతే సూరత్ తబారక్ చదివితే సమాధి యొక్క చీకటిలో ఎవరూ సహాయం చేయలేని సమయంలో ఆ సూరత్ అతనికి కాంతిని ఇస్తుంది మరియు సమాధి యొక్క అన్ని కష్టాల నుండి అతనిని రక్షిస్తుంది. ఓ ముస్లింలారా, మనం ఈరోజు ఇక్కడ లేకపోయినా రేపు మరణిస్తాం. ఈ క్షణిక ప్రపంచంలో గంటల తరబడి ఫేస్బుక్, యూట్యూబ్లో గడుపుతాం. ఇంత మహత్వం ఉన్న సూరత్ను చదవడానికి కేవలం కొన్ని నిమిషాలు మాత్రమే అవసరం. మన సమాధిని ప్రకాశవంతం చేయడానికి రోజులో ఈ చిన్న నిమిషాలను కేటాయిద్దాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు తౌఫీక్ ఇవ్వాలని ప్రార్థిస్తున్నాను. ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయమని గుర్తు చేస్తున్నాను. ఇన్షాల్లా మరో వీడియోతో తరువాత కలుద్దాం. దుఆతో అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.